మూసీ ప్రాజెక్టు పేరిట దేశంలోనే అతిపెద్ద కుంభకోణం జరుగుతోందని, వచ్చే జాతీయ ఎన్నికలకు మూసీ ప్రాజెక్టును కాంగ్రెస్ రిజర్వ్ బ్యాంకుగా వాడుకోవాలని చూస్తోందని BRS ఆరోపించింది. బుల్డోజర్ విధానాన్ని తప్పుపట్టి హెచ్చరించిన హైకోర్టుకు మాజీ మంత్రి KTR ధన్యవాదాలు తెలిపారు. మూసీ ప్రాజెక్టు ఎవరి కోసం చేస్తున్నారో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలని డిమాండ్ చేశారు. మూసీ చెంత నివసించే పేదల పాలిట సీఎం రేవంత్ రెడ్డి కాలయముడిగా మారారని KTR ఆరోపించారు. బుల్డోజర్లు వస్తే బాధితుల పక్షాన BRS బాసటగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు.
హైదరాబాద్ మూసీ నది వెంట నాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు అనుమతులిచ్చిన ఇళ్లను ఎలా కూల్చుతారని ప్రధాన ప్రతిపక్షం BRS ప్రశ్నించింది. రేవంత్ సర్కారు చేస్తోన్న నిర్వాకం వల్ల 25,000 కుటుంబాలతో పాటు లక్ష మంది నిర్వాసితులుగా మారబోతున్నారని KTR ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో 60 ఏళ్లు పాలించిన కాంగ్రెస్ చెరువుల హద్దులు ఎందుకు గుర్తించలేదని KTR మండిపడ్డారు. ఎఫ్టీఎల్లో నిర్మాణాలకు అనుమతిచ్చిన వారిపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని నిలదీశారు. కూల్చాల్సి వస్తే మొదట హైడ్రా కమిషనర్ కార్యాలయం కూల్చాలని డిమాండ్ చేశారు.
ఇవాళ అక్కెరకు రాని అక్కెర లేని ప్రజలు కోరుకోని ఏదో కాస్మెటిక్ ఎన్హాన్స్మెంట్ కోసం 1,50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతాము. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన సూటిగా అడుగుతా ఉన్నా, మీరు ఏం ఆశించి చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్? దయచేసి చెప్పండి. దాదాపు 25,000 కుటుంబాలను రోడ్డు మీద పడేస్తా, 1 లక్ష మందిని నిరాశ్రయులను చేస్తా అని మూసీ బాధితుల పాలిట ఒక కాలయముడిలాగా ముఖ్యమంత్రి గారు మారిపోయినారు. మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు పట్టాలు ఇచ్చారు, మాకు రిజిస్ట్రేషన్లు అయినాయి, 50 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నాం, వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈరోజు వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఆ రోజు లేని అభ్యంతరాలు ఈ రోజు ఎందుకు వస్తున్నాయని వాళ్ళు అడుగుతున్న సూటి ప్రశ్నకు ప్రభుత్వం దగ్గర సమాధానం ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. అంటే మరి ఇన్ని రోజులు గుడ్డి గుర్రాల పనులు దోమిరా మీ ప్రభుత్వాలు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు? మీకు దమ్ముంటే చేత అయితే మొదలు ఎవరైతే పర్మిషన్ ఇచ్చినో వాళ్ళ మీద చర్య తీసుకో. ఇలా హైకోర్టు కూడా అదే చెప్పింది కదా, నాలాల మీద ఉన్న వాటిని కూల్చాలంటున్నారు కదా. ఫస్ట్ కూల్చాల్సింది హైడ్రా కమిషనర్ ఆఫీసు, ఫస్ట్ ఆ బిల్డింగ్ కొట్టాలి. ఏ GHMC అయితే పర్మిషన్లు ఇస్తుందో ఆ GHMC building ను రెండోది కూడా కొట్టాలి, ఎందుకంటే GHMC building కూడా నాలా మీదే ఉంది. మరి నువ్వు ఇతరులకు శుద్ధులు చెప్పే ముందు నీ కాడికెళ్ళి మొదలు పెట్టాలి కదా, చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ కదా.
వేల కిలోమీటర్ల పైనున్న గంగానది ప్రక్షాళనకు 40,000 కోట్లు ఖర్చు చేస్తే కేవలం మూసీ నది శుద్ధికి 1.5 లక్షల కోట్లు కేటాయిస్తారా అని ప్రశ్నించారు. మూసీ సుందరీకరణతో రాష్ట్రానికి ఎంత ఆదాయం తిరిగి వస్తుందో రాష్ట్ర ప్రజలకు చెప్పాలని ప్రశ్నించారు. ఇకపై బుల్డోజర్లకు BRS నేతలంతా అడ్డుగా ఉంటామని KTR స్పష్టం చేశారు.
2400 కిలోమీటర్ల గంగానది కోసమేమో 40,000 కోట్లు, 55 కిలోమీటర్లలో జరిగే మూసీ సుందరీకరణ కోసం మాత్రం ఈ ముఖ్యమంత్రి గారు చెప్తారు 1,50,000 కోట్లు ఖర్చు అవుతుందంట. దీన్ని స్కామ్ అనక ఏమనాలి మరి మేము? కాళేశ్వరంతో ఏం సాధిస్తారు? 1,00,000 కోట్లతో కాళేశ్వరం కడితే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఏంది అన్నావు నువ్వు. చెప్పు నాకు ఈరోజు, నీ మూసీ ప్రాజెక్టు వల్ల మురిసేది ఎంతమంది? నీ మూసీ ప్రాజెక్టు వల్ల రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ రాష్ట్రానికి ఎంత? ఒక్క ఎకరానికన్నా నీరు వస్తుందా? సాగునీరు కొత్తగా ఏమన్నా వస్తుందా? ఒక్క రిజర్వాయర్ ఉందా ఇంట్లో ఈ మూసీ ప్రాజెక్టులో? ఒక్క పంప్ హౌస్ ఉందా? ఎడబోతున్నాయి 1.5 లక్షల కోట్లు. మరి ఇందిరమ్మ రాజ్యంలో మీరు ఇండ్లు కట్టిస్తారని ఓట్లేసిండ్రు, ఇందిరమ్మ ఇండ్లు అని మీరే చెప్పిండ్రు. కానీ పేదల ఇండ్లు కూలగొడతామని ముందే చెప్పినంటే ఒక్కడంటే ఒక్కడు కాంగ్రెస్ ఓటేస్తుండేనా? ఎందుకు నీ మంత్రులు ఎందుకు వస్తలేరు ముంగటికి? వాస్తవాలు చెప్పే ధైర్యం లేక అధికారుల వెనకాల దాక్కుంటే కుదరదు ముఖ్యమంత్రి. తెలంగాణ ప్రజలు తిరగబడితే మీరు ఊళ్ళలో తిరగలేని పరిస్థితి వస్తుంది. పొరపాటున కాంగ్రెస్ వాళ్ళు అడవికి ఓకుర్రి, నేను ముందే చెప్తున్నా. అక్కడ ఏం జరుగుతుందో మా బాధ్యతనైతే కాదు. బుల్డోజర్లు వస్తే వాటికి అడ్డుగా మేము వచ్చి నిల్చుంటాం. సుప్రీంకోర్టు దాకా కూడా పోతాం అవసరమైతే. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టే దిక్కులేదు. ఇప్పుడు ఎందుకు మార్కింగ్లు ఇస్తున్నావు? రెడ్ లైన్లు ఎందుకు పెడుతున్నావు?
ఇచ్చిన హామీలను పక్కన పెట్టి 1.5 లక్షల కోట్లతో మూసీ సుందరీకరణ చేయడమేంటని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. మనుషుల జీవితాల కంటే మూసీ ప్రక్షాళన ముఖ్యమా అని నిలదీశారు.
మనుషులు బతుకుడు ముఖ్యమా, సుందరీకరణ ముఖ్యమా? పేదవాళ్ళను కాపాడడం ముఖ్యమా, నీ సుందరీకరణ ముఖ్యమా? అదట అందరు ఇల్లు కూలగొట్టారు. ఇంకా అంటే గరీబోళ్ళను ఓ 20,000 ఇల్లు కూలగొట్టి సుందరీకరణ చేస్తారు. అంటే ఆ 20,000 అంటే 1,00,000 మంది జీవితాలు ఆగం చేసి, 1,00,000 మందిని రోడ్డు మీద వారేసి, ఇటు ఆటో కార్మికుల్ని పట్టించుకోవు, రైతుల్ని పట్టించుకోవు, మహిళల్ని పట్టించుకోవు, పెన్షన్దారులను పట్టించుకోవు, ఉద్యోగుల గురించి ఆలోచన చేయవు. దీన్ని దేని పట్టించుకోవడం కానీ దాన్ని సుందరీకరిస్తారు.